Hi friends, welcome back to sruthivennela channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరిపై ఆ వినాయక స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా బాబు కంపెనీలో తీసిన వీడియో. అక్కడ బాగా డెకరేషన్ చేశారు. మొత్తానికి పెద్ద పల్లకి తెచ్చినట్లుంది స్వామికి. మంచి వినాయకుడిని తీసుకొచ్చి పెట్టి బాగా పూజ చేశారు. బాగుందని నేను యూట్యూబ్లో పెడదామని చెప్పేసి తీసుకున్నాను. మంచిగా బాగానే చేశారు మొత్తానికి కంపెనీలో. అలాగే అన్ని విఘ్నాలు తొలగించేది విఘ్నేశ్వరుడు కాబట్టి మనం ఏ పని చేసినా వినాయకుడికి పూజ చేయాలి కాబట్టి ఉన్నంతలో మనకి ఆ స్వామికి ముందు పత్రికలు, అందుకే మా ఇంటి దగ్గర ఉన్న చెట్లు పూలు పత్రికలు అన్నీ తీసుకొచ్చి పెట్టాను. ఇవైతే ఈ సంవత్సరం పత్రికలు మా బాబోళ్ళు తీసుకొచ్చారు కానీ నాకు అవి నచ్చలా. వాళ్ళు ఎప్పుడో తీసుకొస్తారు, వీళ్ళు తీసుకొచ్చి అన్నీ వడిలిపోయినట్లున్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర చెట్లు అయ్యి ఫ్రెష్ కాసినాయి అయితే ప్రతిదీ అన్నీ ఇంటి దగ్గరే అనమాట. అప్పటికప్పుడు ఫ్రెష్గా తుంచేసి దేవుడికి అలంకరించాను. ఎంతైనా వినాయక స్వామి అనుగ్రహం ఉంటే అంతా మంచిగా జరిగిద్ది కదా. అట్లా పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నాయి పత్రికలు, అన్ని చెట్లు ఉన్నాయి అన్నమాట. మామిడి చెట్టు, జామ చెట్లు, సీతాఫలం చెట్టు, తులసి, గరిక అన్నీ ఇక్కడ ఉన్నాయి మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్లో. ఇంకా అవి పెట్టామన్నమాట మొత్తం. ఇంకా శంఖం పూలు ఇంటి దగ్గరే ఉన్నాయి. ఎటు తిరిగి బయట నుంచి గులాబీ పూలు, చామంతి పూలు తెచ్చాము. బంతి పూలు అన్నీ ఇంటి దగ్గర పూసినాయి. దేవుడికి అన్నీ కుడుములు, లడ్డూలు అవన్నీ పెట్టాము. ఇంకా అప్పటికే లేట్ అవుతుంది. ఆ దేవుళ్ళకి సింపుల్ పెట్టేసాము, వినాయక చవితి ప్రధానం కదా అని. మీకు ఎలా అనిపించిందో మా వినాయకుని విగ్రహం డెకరేషను కామెంట్లో తెలియచేయండి.
అలాగే మీ అందరికీ ఆ వినాయకుడు స్వామి అనుగ్రహం కలగాలి. మనందరిపైన ఆ దేవుడు అనుగ్రహం ఉండి ఎలాంటి విఘ్నాలు రాకుండా మనం తలపెట్టిన పనులన్నీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. వీడియోకి అయిపోవటం మర్చిపోకండి. Thank you for watching.